Hi friends, ఇవాళ మనం కోడిగుడ్డు ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు ఫ్రై కోసం ఐదు పచ్చిమిర్చి, ఐదు ఉల్లిపాయలు, ఐదు గుడ్లు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ని మనం యాడ్ చేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. విధంగా కలుపుకుంటూ ఉల్లిపాయలు బాగా వేగేంతలా వేపుకోవాలి. ఇప్పుడు eggs పగలగొట్టుకొని యాడ్ చేసుకోవాలి. eggs కొద్దిగా ఉడికిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో eggs ని కలుపుకుంటూ వేపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి egg అంతా ఉడికిపోయి బాగా వేగిపోయి ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్టీ పచ్చిమిర్చి కోడిగుడ్డు ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.